హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to KB Connects YouTube channel. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ రీల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక కొత్త వంటకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. అదేంటి అంటే స్వీట్ కార్న్ వడలు. స్వీట్ కార్న్ వడలు ఆయిల్ లేకుండా తయారు చేసే విధానాన్ని ఇప్పుడు మీ ముందు ప్రవేశపెడుతున్నాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: స్వీట్ కార్న్ తగినంత, పచ్చిపప్పు నానబెట్టిన పచ్చిపప్పు తగినంత, ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర మరియు తగినంత ఉప్పు, కొంచెం అల్లం. ఇవన్నీ కూడా మిక్సీలో వేసి మిక్సీ పట్టాలి. తరువాత ఈ మిక్సీ పట్టిన ఏదైతే మిక్సీ పట్టిన పదార్థం ఉందో అది ఒక బౌల్లోకి తీసుకొని బాగా మెత్తగా అయ్యేటట్టు చేసి లైట్గా పలుకులు, స్వీట్ కార్న్ పలుకులు కనపరిచేటట్టు లైట్గా మిక్సీ వేయాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఏవైతే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయో ఆ ఆనియన్స్ దీనిలో వేసి ఒక 2 స్పూన్స్ బియ్యపిండి, ఒక 2 స్పూన్స్ శనగపిండి, తగినంత ఉప్పు, కొంచెం జీలకర్ర అవన్నీ వేసి మళ్ళీ ఏవైతే ఈ పిండి అవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా ఈ బౌల్లో కలుపుకోవాలి. కొంచెం లైట్గా వాటర్ వేసి కలుపుకోవచ్చు. ఎందుకంటే మరీ గట్టిగా ఉంటే చేతికి పిండి అంటుకుంటుంది కాబట్టి సరిగ్గా రాదు. కాబట్టి కొంచెం లైట్గా వాటర్ మిక్స్ చేసుకొని చక్కగా మెత్తగా కలుపుకోవాలి. చూడండి, ఉప్పు వేస్తున్నారు. సో తగినంత ఉప్పుని మనం చూసుకొని వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ కాకుండా చూసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కూడా చక్కగా ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇది కలుపుకొని కొంచెం పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ని వేడెక్కేంత వరకు ఉంచాలి. ఒకసారి చూడండి కలిపే విధానం. చక్కగా నీట్గా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
K B Connects YouTube ఛానల్ని చూస్తున్న వారందరికీ, ఇప్పటివరకు ఆదరిస్తున్న వారందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పటివరకు ఎవరైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మా వీడియోలు మీకు నచ్చుతున్నాయని మీరు ఆదరించే విధానాన్ని బట్టి అర్థమవుతుంది. ఇంకా మంచి మంచి వీడియోలు మేము చేయడానికి ప్రయత్నం చేస్తాము. మంచి మంచి వంటకాలు, కొత్త వంటకాలని మీ ముందుకు తీసుకొని వస్తాము. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, కలిపి పెట్టుకున్న పిండి ఏదైతే మిశ్రమం ఉందో దాన్ని పక్కన పెట్టుకొని ఇదిగోండి చక్కగా ముద్ద చేసుకొని, చక్కగా కలుపుకొని ముద్ద చేసుకొని చేతిలో వడలాగా వేసుకుంటుంది. చూడండి ఒకసారి, చేతి కొంచెం లైట్గా తడి చేసుకొని చేతిలోకి తీసుకొని అదిగోండి ఒక ముద్ద తీసుకొని వడలాగా అట్లా లైట్గా అట్లా స్ప్రెడ్ చేసి ప్యాన్ మీద వేసేసి, ఆల్రెడీ కాలి ఉన్న ప్యాన్ మీద అలా వేసేసి చిన్న రంధ్రం చేస్తే మొత్తం కాలడానికి హెల్ప్ అవుతుంది ఆ రంధ్రం. అది పెట్టేసిన తర్వాత చిన్న రంధ్రం చేయాలి. ఒకసారి చూడండి ఎలా పెడుతున్నారు అనేది. ఎస్, అలా కొంచెం స్ప్రెడ్ చేసిన తర్వాత చిన్న రంధ్రం. అలాగా మన ప్యాన్కి ఎన్నైతే సరిపోతాయో అన్ని మాత్రమే పెట్టుకోండి. పక్క పక్కన అతికించి పెట్టొద్దు, ఎందుకనంటే అతుక్కుపోతాయి, అవి సరిగ్గా కాలడం అనేది జరగదు. సో అందువలన కొంచెం స్పేస్ ఉండేటట్లు పెట్టి మళ్ళీ కావాలంటే ఇది తిరిగి అయిపోయిన తర్వాత మళ్ళీ పెట్టుకోవచ్చు. సో దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా చేసుకోండి. అలా పెట్టేటప్పుడు చేయి కాలుతుంది, కాలకుండా లైట్గా అట్లా పై పైన అంటూ తీయాలి, ఎందుకంటే ప్యాను ఇదవుతుంది కాబట్టి. ఇవి ఆవిరి పోకుండా మూత పెట్టారు. ఇది చూడండి, ఇది చట్నీ అనమాట, అల్లం చట్నీ, అల్లంతో చేసిన చట్నీ. ఈ చట్నీ అల్లం చట్నీ కాబట్టి ఆ వడల్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, కలర్ కూడా చాలా రెడ్డిష్గా ఒక సాస్ లాగా చాలా బాగుంది. ఇదిగోండి ఇప్పుడు ఆవిరి తీసిన తర్వాత ఆవిరి పైకి వెళ్తుంది. ఒకసారి చూడండి, ఓ రెడ్డిష్గా వచ్చేసింది, బాగా కాలినాయి వడలు. చాలా అంటే చాలా బాగుంది. రెడ్డిష్గా ఉంది కాబట్టి కాలిందని అర్థమవుతుంది మనకి. అలా తిప్పేసుకుంటే ఏంటంటే రెండో సైడ్ కూడా మనకి కాలుతుంది. సో మళ్ళీ ఇలా పెట్టేసి దాని మీద మూతని మళ్ళీ పెడితే కొంచెం త్వరగా మనకి ఆవిరిపోకుండా త్వరగా కాలడానికి ఉపయోగపడుతుంది. అదిగోండి మళ్ళీ నెక్స్ట్. సో రెండు సైడ్ల కాలిపోయినాయి. ఈ కాలిన ఏవైతే వడలు ఉన్నాయో ఒక బౌల్లోకి తీసుకోవడం జరుగుతుంది.
ఎస్, సో వీటి వలన ఎటువంటి ఫ్యాట్ ఉండదండి. ఇది చాలా అంటే చాలా కొత్త వంటకం. వీటి వలన ఎటువంటి ఫ్యాటు ఉండదు. ఆయిల్ లెస్ కాబట్టి చాలా గుడ్గా, హెల్దీగా ఉంటుంది ఇది. సో అందరూ కూడా ట్రై చేస్తారని, మీరు కూడా ట్రై చేసిన వాళ్ళు ఎలా ఉంది అనేది కామెంట్ పెడతారని కోరుకుంటున్నాను. సో మరి ఇంకా పిండి ఉంది కాబట్టి మళ్ళీ ఇంకొకసారి ప్యాన్ మీద వేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వంటకాన్ని లైక్ చేస్తారని, మీకు నచ్చుతుందని ఆశిస్తూ, KB Connects YouTube ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching my videos. చూడండి ఎలా చక్కగా కాలిందో. Thank you, thank you so much.